Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. జాగ్రత్త అండి. ఎలాగంటే ఆల్రెడీ పంపకాలు జరిగిపోతాం మొదలెట్టారు. పంపకాలు పనిచేయడం మొదలైపోయింది. ఎందుకు చెప్తున్నారంటే ఫేక్ గాళ్ళు ఉంటారు కాబట్టి ఫేక్ నోట్లే పంచుతారు. చాలా జాగ్రత్త, ఆచితూచి మీకు ఇచ్చిన నోట్లు. అసలు యాక్చువల్గా అయితే నేను చెప్పేది ఏంటంటే ఓటుని నోటు కోసం అమ్ముకోవద్దు ఫస్ట్ అయితే కనుక. కాకపోతే ఏం చెప్తున్నారంటే కనుక మీకు ఇచ్చే నోట్లు ఎక్కువ దొంగ నోట్లు వస్తున్నాయి. రాష్ట్రం అంతా ఇదే పుకారు ఇప్పుడు ప్రజెంట్. ఎలా అంటే అనంతపురం జిల్లాలో ఆల్రెడీ కొన్ని చోట్ల ఈ దొంగ నోట్ల కలకలం బాగా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి మీకు ఇచ్చే నోట్లు ఒరిజినల్ దొంగ నోట్లు అనేది చెక్ చేసుకుని తీసుకోవడం మరీ మంచిది. ఏదో ఇచ్చేస్తారు కదని చెప్పేసి తీసేసుకోవడం కాదు, కానీ దానివల్ల లేనిపోయిన అనార్థాలు మీకు చుట్టుకుంటాయి. ఎలా చెప్తున్నారంటే మీరు అది తీసుకుంటారు, తీసుకున్న తర్వాత ఆ నోటు దొంగ నోటు అయి ఉంటుంది. దొంగ నోటు అయి ఉంటే మీరు ఎక్కడో మాస్టర్కి వెళ్ళారనుకో, మీకు తెలియదు దొంగ నోటు అన్న వాస్తవం. మాస్టర్కి వెళ్తే మీరు మార్చింది దొంగ నోటు అని ఎవరన్నా మిమ్మల్ని పట్టుకుంటే కనుక బై హ్యాండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే కనుక ఇంచుమించుగా 9 సంవత్సరాలు జైలు శిక్ష, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దొంగ నోటు మార్చినందుకు 9 సంవత్సరాలు జైలు శిక్ష చేస్తారు, చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి దొంగ నోట్లు ఆల్రెడీ ప్రవాహంలో దూసుకొస్తున్నాయి. ఎందుకంటే గోవా నుంచి మద్యం వచ్చింది ఆల్రెడీ, పిఠాపురంలో పట్టుకున్నారు, చూసే ఉంటారు మీరు. కాబట్టి పిఠాపురంలో దొరికిన మద్యం గోవా నుంచి తెచ్చింది, అది కొన్ని కోట్ల రూపాయలు ఖరీదైంది. అది ఒరిజినలా డూప్లికేటా అన్నది కాదు, అసలు ఏదో ఒకటి పనిచేయాలి కాబట్టి మద్యం, విదేశీ మద్యం తెచ్చాం తాగేయండిరా అని అంటారు అనమాట. కాబట్టి పట్టుకున్నారు పోలీసులు దాన్ని, డంపింగ్లు పట్టుకున్నారు కానీ. కాబట్టి అంతంత మద్యాన్ని పట్టుకున్నారు, అంతే రకంగా డబ్బు అదే గోవా నుంచి కావచ్చు, లేకపోతే ఎక్కడి నుంచి అయినా సరే, ఒరిస్సా ఎక్కడి నుంచి అయినా దొంగ నోట్లు అయితే కనుక ఆంధ్రప్రదేశ్లోకి తండోపు తండాలుగా వస్తాయి. ఏదో నోటు మీకు ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తారు. కాబట్టి తీసుకున్నారా సరే సరే, తీసుకున్న తర్వాత ఏ నోటో చెక్ చేసుకోలేదా మీరు పప్పులో కాలేసినట్టే, చాలా ఇబ్బందులు అయితే పడతారు. కాబట్టి దొంగ నోట్లు ఎక్కువగా చాలామంది అవుతున్నాయి. కాబట్టి దొంగ నోట్ల మంచి నోట్ల చూసి మీరు జాగ్రత్త వహించాలని, పైగా నన్ను అడిగితే కనుక ఓటుని నోటు కోసం మాత్రం అమ్ముకోవద్దని అభిప్రాయం. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయం. Thank you very much.